హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. టాప్ MLA పై దాడి, ఇంటి వద్ద తీవ్ర ఉద్రిక్త పరిస్థితి. అసలు ఏం జరిగింది, అంత ఉద్రిక్త పరిస్థితి ఎందుకు నెలకొంది అన్న పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు వీడియోని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అయితే చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ అయితే క్లిక్ చేయడం మర్చిపోకండి. అసలు విషయంలోకి వస్తే బీఆర్ఎస్ MLA అయిన పాడి కౌశిక్ రెడ్డి ఇంటి వద్ద అయితే ఉద్రిక్త పరిస్థితులు అయితే నెలకొన్నాయి. అసలు ఆ పరిస్థితులకు కారణం ఏంటంటే పాడి కౌశిక్ రెడ్డి కాంగ్రెస్ నేత అయిన రేవంత్ రెడ్డి గారి పైన సంచలన ఆరోపణలు అయితే చేశారు. అయితే ఆయన హీరోయిన్లు ఫోన్లు ట్యాపింగ్ చేస్తున్నారని, అలాగే వాళ్ళని బ్లాక్మెయిల్ చేస్తున్నారని చెప్పి సంచలన ఆరోపణలు అయితే చేశారు. అంతేకాకుండా ఈ ఫోన్ ట్యాపింగ్ చేస్తున్న విషయాన్ని రేవంత్ రెడ్డి గారు కూడా ఒప్పుకున్నారని, కాబట్టి ఆయన పైన దర్యాప్తు చేయాలని, సిబిఐకి ఆదేశించాలని చెప్పి ఆయన చాలానే మాట్లాడడం జరిగింది. సో ఇప్పుడు కాంగ్రెస్ నేతలేంటి, ఎన్ఎస్యుఐ కార్యకర్తలు ఆయన పైన ఎక్కడ దాడి చేస్తారో అన్న ముందస్తు జాగ్రత్తలో అయితే వాళ్ళ కార్యకర్తలు ఏంటి, పాడి కౌశిక్ రెడ్డి అనుచరులు అందరూ కూడాను అక్కడ ముందుగానే మోహరించి ఉన్నారు. అయితే అక్కడ సో వాళ్ళందరూ ఎక్కడ దాడి చేస్తారో అని వీళ్ళందరూ కూడా ముందుగానే బందోబస్తు ఏర్పాట్లు అయితే చేశారు. సో ఇక్కడ అంతా కూడా ఉధృత పరిస్థితులు నెలకొనడంతో పోలీసులు కూడా మోహరించారు. ఎప్పుడు ఏ సమయంలో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరుగుతాయో అన్న భయంతో పోలీసులు కూడా ముందస్తు చర్యలు అయితే తీసుకుంటున్నారు. అయితే నేతలందరూ కూడా ఏ సమయంలోనైనా దాడి జరగవచ్చు, ఎందుకంటే ఒక సీఎం పైన సంచలన వ్యాఖ్యలు అయితే చేశారు, సంచలన ఆరోపణలు కూడా చేశారు. సో ఎట్నుంచి ఎలా అయినా సరే కార్యకర్తలు ఆయన పైన దాడి చేస్తారు అనే అనుమానం ఉంది కాబట్టి ఇలాంటి ముందస్తు జాగ్రత్తలన్నీ తీసుకుంటున్నారు. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.